దేశమంతా అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న బాండాగారం రహస్యగది తెరిచేందుకు రంగం సిద్దమైంది ఐదు కర్రపెట్టలో దాచిన విలువైన జగన్నాథుని ఆభరణాల గది ఎల్లుండి తెరుచుకోనుంది నలభై ఆరేళ్ల తర్వాత గది తెరవనుండటంతో లోపల కింగ్ కోబ్రా వంటి భారీ విష సర్పాలుంటాయనే భయం నెలకొంది ముందు జాగ్రత్తగా పాముల పట్టడంలో నిపులైన వారిని పిలిపించారు ఒకవేళ విష సర్పాలు కాటేసినా సత్వర వైద్యం కోసం వైద్యుల్ని సిద్దం చేశారు ఒడిషా పూరి శ్రీ క్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తలుపులు తెరుచుకునేందుకు సమయం ఆసన్నమైంది నలభై ఆరేళ్ల తర్వాత ఆ రహస్య గది తెరుచుకొని జులై పద్నాలుగున ఆ రహస్య గదిని తెరిచి సంపదను లెక్కించనున్నారు జగన్నాథుడికి చెందిన వజ్ర వైఢూర్యాలు గోమేదిక రాగాలు కెంపులు రత్నాలు స్వర్ణాభరణాలు వెండి భారీ సంఖ్యలో కళ్లు చెదిరే ఇతర ఆభరణాలు ఉంటాయని అంచనా కొన్ని ఆభరణాలు పదిహేను వందల ఏళ్ల క్రితం నాటివని తెలుస్తోంది వీటి విలువ ఎంత ఉంటుందనే దానిపై ఎవరికీ స్పష్టమైన అవగాహన లేదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రూపొందించిన జాబితా ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భరీల బంగారం ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండితో పాటు అత్యంత విలువైన రాళ్లతో కూడిన బంగారు ఆభరణాలు ఇతర నగలు ఉన్నాయి ఎంతో విలువైన రాళ్లతో కూడిన ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండి కూడా నిపుణులు గుర్తించారు వీటితో పాటు వెండి ఉపకరణాలు ఉన్నాయి అయితే పలు కారణాల వల్ల పద్నాలుగు బంగారు వెండి ఆభరణాలను కొలవలేకపోయినందున వాటిని జాబితాలో చేర్చలేదని తెలుస్తోంది దీంతో ఈ సారి లెక్కింపు తర్వాతే ఆభరణాల విలువపై ఓ అవగాహన రానుంది భాండాగారంలో భారీ మొత్తంలో బంగారం వజ్రాలు నగలు కొన్ని వస్త్రాల్లో చుట్టి చెక్క పెట్టెల్లో ఉన్నాయని ఆలయ మాజీ నిర్వాహకులు రవీంద్ర నారాయణ పరిశీలించిన బృందంలో మిశ్రా నగల వివరాలన్నింటినీ పొందుపరిచారు తమిళనాడు గుజరాత్ కు చెందిన కంసాలీలను రప్పించినప్పటికీ ఆ ఆభరణాల విలువను మాత్రం లెక్క కట్టలేకపోయారని చెప్పారు తిరిగి వందల ఎనభై ఐదులో ఆ రత్న భాండాగారాన్ని తెరిచి చూసినప్పటికీ కొత్త జాబితాను మాత్రం రూపొందించలేదని తెలుస్తోంది పాండాగారం లోపల చీకటిగా ఉంటుంది అందులో విష సర్పాలు ఉంటాయన్న అనుమానాలున్నాయి కింగ్ కోబ్రా వంటి భారీ విష సర్పాలు జగన్నాథుడి అత్యంత విలువైన ఆభరణాలకు కాపలాగా ఉంటాయని పురాణాలు జానపద కథలు చెబుతున్నాయి దీంతో ముందు జాగ్రత్తగా సెర్చ్ లైట్లు తెప్పించారు పాములు పట్టడంలో నిపుణులైన వారిని రప్పించారు ఒకవేళ విష సర్పాలు కాటేసిన సత్వర వైద్యం కోసం వైద్యుల్ని సిద్ధం చేశారు గదిలో పెచ్చునూడే పరిస్థితి ఉంటే వెంటనే మరమ్మతులు చేయడానికి పురావస్తు శాఖ ఏఎస్ఐ బృందాన్ని సిద్ధంగా ఉంచారు పూరి జగన్నాథ ఆలయం కింది భాగంలో ఈ రత్న భాండాగారం ఉంది ఇందులో రెండు భాగాలున్నాయి పన్నెండవ శతాబ్దంలో రాజులు సమర్పించిన అనేక వజ్ర రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయి ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహించేందుకు అవసరమైన నగలు నిధి పైభాగంలో ఉంటాయి మిగతా ఆభరణాలను ఐదు కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు పూర్వం మూడేళ్లు లేదా ఐదేళ్లకోసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు చివరి సారిగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో లెక్కించగా అప్పుడు లెక్కింపునకు డెబ్బై రోజులు పట్టిందంటే ఏ స్థాయిలో ఆభరణాలున్నాయో అర్థం చేసుకోవచ్చు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కింపు సందర్భంగా కొన్నింటిని వదిలేయడంతో లెక్కలపై సందేహాలున్నాయి ఈ నేపథ్యంలో ఒడిషా హైకోర్టులో దాఖలైన వ్యాజ్యంపై విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది సుప్రీంకోర్టు కూడా రెండు సమర్థించింది పంతొమ్మిది ఏప్రిల్ ఆరున నాటి నవీన్ పట్నాయక్ సర్కారు నియమించిన పదమూడు మందితో కూడిన అధ్యయన సంఘం తలుపులు తెరవడానికి వెళ్లగా రహస్య గది తాలపు చెవి కనిపించలేదు దీంతో వెనుదిరిగారు ఆ సమయంలో కిటికీ ద్వారా లోపలికి చూసిన బృందం లోపల వర్షపు నీరు లీక్ గోడలు పెచ్చులూడి పీటలు వారుతున్నాయని గుర్తించింది తర్వాత మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధ్యయనానికి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించింది ఇంతలో డూప్లికేట్ తాలపు చెవి పూరి కలెక్టరేట్ ట్రెజరీలో ఉన్నట్లు గుర్తించారు మరోవైపు రఘువీర్ కమిటీ నివేదికను అప్పటి ప్రభుత్వం వెల్లడించలేదు దీన్ని ఇటీవలి ఎన్నికల్లో భాజపా ప్రచారాస్త్రంగా చేసుకుంది తాము అధికారంలోకి వస్తే భాండాగారం తెరిపిస్తామన్న హామీకి కట్టుబడి విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన పదహారు మందితో కమిటీ వేసింది ఆ కమిటీ సిఫార్సు మేరకు రహస్య గది తెరిచేందుకు సిద్ధమైంది జగన్నాథుడికి చెందిన ఆభరణాల బరువు నాణ్యత పరిశీలించడానికి నిపుణులు అవసరమని భాండాగారాన్ని తెరిచే అంశంపై మోహన్ చరణ్ మాజీ ప్రభుత్వం నియమించిన జస్టిస్ విశ్వనాథ్ రద్దు తెలిపారు తమ కమిటీ సభ్యులకు నగల నాణ్యతపై అవగాహన లేదని తాము కేవలం పర్యవేక్షిస్తామని చెప్పారు భాండాగారానికి మరమ్మతులు చేయాల్సి ఉన్నందున నగల లెక్కింపు అక్కడే సాధ్యం కాదని తెలుస్తోంది ఈ సంపాదన చోటికి తరలించి పటిష్ట భద్రత మధ్య లెక్కించే అవకాశం ఉంది మరమ్మతులపై అధ్యయనానికి మరో సంఘం అవసరమని జస్టిస్ రథ్ పేర్కొన్నారు ఆధునిక పరిజ్ఞానంతో పరిజ్ఞాంతో లెక్కింపు చేపడతామని చెప్పారు అయితే అది ఎప్పుడు పూర్తవుతుందో నిర్దిష్టంగా చెప్పలేమన్నారు అప్పటి వరకు సంఘం సభ్యులందరూ శాఖాహారం భుజిస్తూ నియమనిష్ఠలతో ఉంటారన్నారు భాండాగారం లోపల ఎలా ఉందో ఎవరికీ అవగాహన లేదు నలభై ఆరేళ్లుగా అందులోకి ఎవరూ వెళ్లలేదు మరోవైపు పద్నాలుగున భాండాగారం తెరవడానికి ఎంతమంది వెళ్తారు అన్నది ఇంకా స్పష్టం కాలేదు భాండాగారం లోపల విషసర్పాల భయం ఉండటం సంపదపై ఆసక్తితో పాటు భయం నెలకొంది